అందరికీ నమస్కారం అండి. జగన్ గారు పథకాలు సంస్కరణలో ఒక గొప్ప సంస్కరణ ఏంటంటే ఇంగ్లీష్ మీడియం. ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చింది ఆషామాషి కాదండి. ఇంగ్లీష్ మీడియం అనేది ప్రపంచాన్నే ఏలగలదు. ఈ ఇంగ్లీష్ మీడియం పేదలకు అందకూడదు, పేదలకి అందని ద్రాక్షలా ఉండాలని ఏ రాజకీయ నాయకుడైనా కపట ఆలోచన చేస్తాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయలే. ఈ ఇంగ్లీష్ మీడియం పెట్టాలని ఏదో రాత్రికి రాత్రి సంతకం పెట్టేసి చేసింది కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంగ్లీష్ మీడియం పెట్టడం కోసం ఎంతో మందితో పోరాడిన వ్యక్తి. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం అనేది కొన్ని లక్షల కోట్ల వ్యాపారానికి సంబంధించిన దానిగా చిత్రీకరించి దాని ద్వారా అనేక మంది వ్యాపార లావాదేవీలు ఈరోజు చేస్తున్నారు. అది చెయ్యకూడదు అనే భావనలో చాలామంది ఉన్నారు, చాలా పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీలందరినీ ఎదిరించి వాళ్ళ మనోభావాలు అంటే బిజినెస్ మనోభావాలను కూడా ఇబ్బందికరంగా ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఇంగ్లీష్ మీడియం అనేది తీసుకొచ్చారు. ఇది ఎంత పెద్ద విషయం అంటే అది లోతుగా ఆలోచన చేయాలి మనం. అది పేదలకు ఒక గొప్ప వరం అండి. దయచేసి ఈ విషయాన్ని పది మందికి తెలియచేయండి, షేర్ చేయండి.